క్రిస్మస్ పర్వదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు దోరేటి సుధాకర్ నివాసంలో కేక్ కట్ చేసి బట్వారం మండలం ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Pocharam Venkatesham, Marpalli market committee director Yadagiri, Congress party senior నాయకులు సిద్దిరాములు స్వామి, అల్లంపల్ల శ్రీనివాస్, రవీందర్ మోసప్ప, రమేష్, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సహకరించిన సుధాకర్ తమ్మునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఒక టీం అనేది కలవాలంటే ఆ టీం కలపడే వ్యక్తి అత్యంత గొప్ప వ్యక్తి అయితేనే కలుపుతాడు అనమాట. కష్టపడాలి, ఒక 10 మంది తోడు కావాలా, జమ కావాలంటే బాగా ఇంట్రెస్ట్ తీసుకొని ఉండాలి. కష్టపడుతుంటారు. ఒక 4 గంటల నుంచి కష్టపడుతుంటే ఇప్పుడు ఈ టైం వరకు మనం అందరం ఉన్నాము ఈ 10 మందిని. దీంట్లో ఈ క్రీస్తు నామంకు మనను అందరిని ఆహ్వానించి ఈరోజు క్రీస్తు పండగనికి అందరికీ సంతోషపరిచినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తమ్మునికి. మనము క్రీస్తు అంటే ఒక 5వ తరగతి నుంచి స్టార్ట్ చేస్తాం. క్రీస్తు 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 అని ప్రతి విద్యార్థి క్రీస్తు నామంనే తలుచుకుంటుంటాడు.
నువ్వు ఈ ఫోటో పెట్టి ఇట్లా ఏదన్నా నివాళులు
క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం ప్రతి విద్యార్థి తలుచుకుంటాడు క్రీస్తు
ఒక్కసారి సలహా తీసుకుంటాను, మళ్ళీ ఫోన్.
దేవుడు. ఎందుకంటే ఆ విద్యార్థికి అప్పుడే అర్థమవుతుంది క్రీస్తు అనేటోడు దేవుడు, దేవుడు మనకి ఎల్లవేళలా తోడుంటాడు. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం ఆ సందర్భం బట్టే ఈరోజు మనకు స్వచ్ఛమైన జీవితము గడుపుతున్నాం అనేది నేను ఆశిస్తున్నా. మతాలు ఎన్ని ఉన్నా సోదరాభావం అనేది బంటారం విలేజ్లో మాత్రం చెరగని స్థానం ఉన్నది. దీన్ని ఎల్లవేళలా కొనసాగించాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా.